అన్నా, నిన్న కుప్పంలో ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసినట్టున్నారుగా మొన్న.
ఆ!
ఆ?
చేశారు కుప్పంలో ఎయిర్పోర్ట్. అసలు యాక్చువల్గా కుప్పం గురించి చెప్పాలంటే పెద్ద కథనే ఉంది కుప్పంది.
ఏముంది?
కుప్పము ఎలక్షన్ టైంలో కుప్పం పోయినాం.
ఆ,
కుప్పం వెళ్తే నువ్వు ఇది అక్కడ నుంచి డేటా పంపాలి.
ఉమ్,
ఏది మనం పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటాం కదా, అది డేటా ఆఫీస్ పంపాలి, హైదరాబాద్ ఆఫీస్ పంపాలి.
ఉమ్,
పంపనీకి నెట్ పని చేయట్లే. ఒక బీసీఎన్ అని ఒక హోటల్ ఉంటుంది, బీసీఎన్.
ఓకే. ఆ,
ఆ బీసీఎన్లోనే సిబిఎన్ అని ఉంటుంది. సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు గారు.
ఆ, ఆ,
బీసీఎన్ అని ఉంటుంది ఆ హోటల్. అక్కడ 2000 రెంట్ ఉండాలంటే కనుక ఆ హోటల్ మినహాయిస్తే మన కుప్పం నియోజకవర్గంలో నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు అంటే విజనరీ అంటారు కదా, ఆ విజనరీ ఇది ఉంటుంది కదా, ఏదో ఉంటుంది.
ఆ, అవును.
ఎప్పుడు ఎవరు పోలేదంటే ఎక్కువ అక్కడ సర్వే కోసం పోరంట కూడా.
ఆ, అదేలే.
చాలా మంది అక్కడ లోకల్ ఉండే వాళ్ళు చెప్పారు. అక్కడ నువ్వు ఏ సెంటర్ కన్నా అక్కడ టీ అనేది దీంట్లో చేస్తుంటారు, అది డిఫరెంట్గా ఉంటుంది, కేరళ స్టైల్లో ఉంటుంది టీ.
ఓకే. ఆ,
ఆ టీ మాకు ఫ్రీగానే ఇచ్చేవాళ్ళు పాపం. ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చామంటే వాళ్ళ దగ్గర కూర్చొని అడిగేవాడిని నేను అన్ని, ఏంటన్నా ఇది ఇట్లా ఉందంటే, ఇక్కడేం చూస్తావు బాబు, ఇంకా లోపలికి వెళ్ళు, రోడ్డు ఎట్లా ఉంటాయి చూడు అన్నాడు.
ఆ, ఆ,
ఏంటి లోపల ఇంకా బాగుంటాయి అన్న.
ఆ,
బాగుంటాయి కాదురా బాబు, చిన్న చిన్న రోడ్లు అన్నాడు.
ఆ,
అంటే అంత చిన్న చిన్న రోడ్లు, బస్ స్టాండ్ దగ్గర కూడా అంతే చిన్న కంజెస్టెడ్ ఉంటుంది అంతా.
ఆ,
అది పల్లెటూరు కన్నా దారుణంగా ఉంటుంది ఎట్లా అంటే.
ఉమ్, ఓకే.
నేను ఉండొద్దని కాదు కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం.
అవును.
ఆయన చెప్పే మాటలు విని మన ప్రపంచంలో కన్నీ నేనే తెచ్చా నేనే తెచ్చా అని చెప్తున్నాడు కదా.
అవును.
విజన్ 2020 అన్నాడు మొన్న, ఈ మధ్య విజన్ 2047 అన్నాడు కదా.
అవును.
అట్లాంటప్పుడు తన నియోజకవర్గానికి సంబంధించి చూసుకోవాలి కదా.
అవును.
అది లేదు.
ఆ,
నేను బస్ స్టాండ్ దగ్గర సందులో తిరిగి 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 ఒక నా దగ్గర ఫోన్ నెంబర్ కూడా ఉంది, నెట్వర్క్ ఇంటర్నెట్ షాప్ ఉంటుంది.
ఆ.
అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ డే అంతా కూర్చొని ఆ వీడియోలు పంపించాల్సి వస్తుంది అనమాట.
నెట్వర్క్ కూడా లేదు కనీసం.
నెట్వర్క్ లేదంటే మనకున్న జియో కూడా అంత అంత స్పీడ్గా పనిచేయదు. కావాలంటే మీరు ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఎప్పుడైనా వెళ్ళి చెక్ చేయండి. నేను ఉట్టిగా చెప్పట్లే, నేను వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నా.
ఆ, అదేలే.
అది ఒకటి. డెవలప్మెంట్ గురించి నేను అడిగా అక్కడ కొంతమంది చేయట్లేదంటే డిగ్రీ కాలేజ్, మనం కుప్పంలోకి వెళ్తే లెఫ్ట్ సైడ్ డిగ్రీ కాలేజ్ ఉంటుంది.
ఓకే.
డిగ్రీ కాలేజ్ గురించి అడిగా, అద్భుతంగా ఉంది కదా డిగ్రీ కాలేజ్, పెద్దది కదా అంటే ఒక పెద్ద మనిషి చెప్పాడు నాకు, టీ స్టాల్ దగ్గర చెప్పాడు అని ఫస్ట్ మాట్లాడాను అన్నాడు.
ఆ, ఆ, ఆ,
ఏమన్నాడంటే, నన్ను అడుగుతున్నావు కదా డిగ్రీ కాలేజ్ ఇవన్నీ అడుగుతున్నావు బాబు, పబ్లిక్ బైట్స్ అని మీరు వచ్చారు ఇక్కడ హైదరాబాద్ నుంచి, నీ కడుపు తిప్పలు నువ్వు వచ్చినావు, నీకు చెప్తే నాకేమొస్తుంది అన్నాడు.
ఆ, ఉమ్, ఆ,
ఒక 200 చెప్తా అన్నాడు.
ఆ,
అంటే నేను ఉండేటట్టయితే నేను చెప్తాను పెద్ద మనిషి, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, లేకుంటే లేదు, అడుగుతున్నా నేను అని చెప్పాను అనమాట.
ఆ, అంతే. ఆ, ఆ,
అని తర్వాత భుజం మీద చేయట్టి ఏదో నవ్వుతూ అన్నాలే, ఏం చెప్పు నీ బాధ అన్నాడు.
ఆ, ఆ,
అంటే ఇట్లా చెప్పాను అనమాట.
ఉమ్,
బాగానే ఉంది కదా అది అంటే అప్పుడు చెప్పాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ వెళ్ళిరంట.
ఉమ్,
అప్పుడు వెళ్తే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు డిగ్రీ కాలేజ్ కావాలి సార్ అన్నారంట వాళ్ళు.
ఆ. రాజశేఖర్ రెడ్డి.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్తే అంటే రాజశేఖర రెడ్డి నవ్విండంట.
ఆ, ఆ. ఎందుకు?
వాళ్ళ నుండి ఎందుకు సార్ నవ్వు అంటే అంత ఇదిగా అడిగారు కానీ ఆయన నవ్వుతుంటే పాపం వాళ్ళు ఆశ్చర్యపోయారంటే, ఏంది డిగ్రీ కాలేజ్ అడిగితే సార్ నవ్వుతుంటారు అని చెప్పి.
ఆ, ఆ,
తర్వాత ఏందయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీరియన్స్ నాకన్నా సీనియర్ ఎవరు లేరని చెప్తున్నా కదా, డిగ్రీ కాలేజ్ లేదా మీ నియోజకవర్గాన్ని అన్నాడంట.
అదే. ఆ! అప్పటికి 2 టైమ్స్ ముఖ్యమంత్రి.
పెద్ద మనిషి.
రాజశేఖర్ రెడ్డి కంటే ముందు.
రాజశేఖర్ కంటే ముందు
ఆ!
IT అన్నా ఇదన్నా హైదరాబాద్ అన్నా అన్ని నాదే అని అప్పటి కూడా చెప్పుకునేటవాడు ఆయన.
ఆ!
చేయలేదని కాదు, చేసి ఉండొచ్చు కానీ ఇక్కడ కుప్పం దేననేది అనమాట.
ఆ! చంద్ర ఆ!
అక్కడ ఆ పెద్ద మనిషి చెప్పింది నాకు, ఇట్లా జరిగినప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు డిగ్రీ కాలేజ్ అప్పుడు శాంక్షన్ చేసింది అది.
ఆ!
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేసి దాన్ని కంప్లీట్ చేశారు, ఓకే అని చెప్పి. అంటే ఒక ఆలోచన, డిగ్రీ కాలేజ్ కట్టాలనే ఆలోచన దీనికి మరి తన నియోజకవర్గాన్ని ఎందుకు డెవలప్మెంట్ చేసుకోలేదు చంద్రబాబు నాయుడు?
అవును.
నిత్యం ఆయనే ఎమ్మెల్యే కదా.
అవును.
అది ఒకటి చెప్పిండు. మున్సిపాలిటీ వాళ్ళ కొడుకు వచ్చిన తర్వాత చేసినాడు, జగన్మోహన్ రెడ్డి తర్వాత మున్సిపాలిటీ అయింది, ఇది మున్సిపాలిటీ చేసిన జగన్ వచ్చిన తర్వాత అని చెప్పి ఆ పెద్ద మనిషి చెప్పిండు.
అవును. అది గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్ జగన్ వచ్చినాక.
అదంటే మనకు తెలుసు, మున్సిపాలిటీ గురించి జగన్ చేశారని మనకు తెలుసు, ఎందుకంటే లాస్ట్ ఇయర్లోనే కదా, లాస్ట్ టైం చేశాడని తెలుసు మనకి అది.
అవును. తెలుసు. అవును. హ్మ్.
ఇంకొక మాట అన్నాడు, సరే నియోజకవర్గం గురించి నీకు పూర్తిగా తెలియాలంటే రైల్వే స్టేషన్ దగ్గర పోనాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఎందుకు? అక్కడ ఆ!
నాకు అర్థం కాలే. నేను కావాలంటే కుప్పం పబ్లిక్ బైట్స్ అని ఉంటుంది, నేను కుప్పం పబ్లిక్ బైట్స్ అని రెడ్ షర్ట్ వేసుకుని ఉంటా.
ఆ! ఆ!
కుప్పం రైల్వే స్టేషన్ దగ్గర ఒక ఇంట్రో ఇచ్చా, కుప్పం పబ్లిక్ బైట్స్.
ఆ!
నాకు మీరు సెర్చ్ అది గూగుల్ అది ఏంటిది యూట్యూబ్లో కుప్పం పబ్లిక్ బైట్స్ అని కొడితే నాది వస్తుంది వీడియోస్, బాగా మంచి వ్యూవర్షిప్ ఉంది దానికి.
హ్మ్. ఆ! ఆ!
అక్కడ నేను అక్కడ వాళ్ళందరినీ అడిగా, అక్కడ ఎందుకు వెళ్తున్నా అంటే నాకు ఏంది 2000 3000 మంది వెళ్తున్నారు వేరే రాష్ట్రాలకు పని కోసం, వేరే రాష్ట్రాలకు పని కోసం.
హ్మ్. వేరే రాష్ట్రాలకు డైలీ. ఆ! ఆ!
అంటే నేను ఈ మరి కుప్పం నియోజకవర్గ ప్రజలు వేరే రాష్ట్రాలకు పనికి వెళ్ళడం ఏంది అనేది నా క్వశ్చన్.
అది.
అది వాళ్ళు ఏమన్నారు, ఈ కుప్పం నియోజకవర్గం అయితే ఏంది, పులివెందుల నియోజకవర్గం ఏంది, ఏ నియోజకవర్గం అయితే ఏంది సార్, కడప తిప్పల ఆకలికి దీనికి విజన్కి దీనికి సంబంధం లేదు సార్, కడప తిప్పలు పోవాలన్నారు వాళ్ళు.
అది 1989 నుంచి ముఖ్యమంత్రి. 40 ఏళ్ల చరిత్ర.
నీ అమ్మ జీవితం అని.
అవును.
అంటే నేనేమంటున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పేదానికి అక్కడ ఉండేదానికి సంబంధం లేదంటున్నా. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కానీ ఇప్పుడు మన ఏదో మన కరెంటు వెలుగులు సోలార్ గురించి చెప్పారు కదా, ఇవన్నీ అని చెప్పి మరి ఇన్ని సంవత్సరాలు ఎందుకని చేసుకోలేకపోయారు?
హ్మ్. అవును.
ఫర్ ఎగ్జాంపుల్ పులివెందుల నియోజకవర్గం తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మన ఏది మన గజ్వేల్ నియోజకవర్గం, ఇక్కడ సిద్దిపేట చూసుకోండి, సిరిసిల్ల చూసుకోండి, ఇట్లా కొంతమంది వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు రాష్ట్రం డెవలప్మెంట్తో పాటు వాళ్ళ నియోజకవర్గాలు ఎక్కువగా చేసుకున్నారు.
హ్మ్. ఆ! ఆ! అవును. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు డెవలప్ చేసుకున్నారు బాగా.
ఇప్పుడు అంతెందుకు మన రేవంత్ రెడ్డి గారు కొడంగల్ నియోజకవర్గం డెవలప్మెంట్ చేసుకోవాలని కొంచెం తాపత్రయపడుతున్నారు, పరిశ్రమలు రావాలి అది రావాలని చెప్పి.
అవును.
అది పొలం ఇవ్వకపోవడం అనేది వేరే టాపిక్ అనుకోండి, కానీ చేసుకోవాలనే తపన అయితే వాళ్ళలో ఉంది కదా, కష్టపడుతున్నారు కదా.
అవును. అవును.
ఇట్లా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అట్లా.
అవును.
అట్లా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేసుకోలేదనేది అక్కడ పాయింట్.
పాయింట్.
నేను అంత అద్భుతంగా ఉంటుందని అనుకున్నా, కానీ ప్రజలు అక్కడ లేదు. ప్రజలకి ఏంటంటే అక్కడ నాకు తెలిసి ఎక్కువ ఏమంటారు ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ ఉంది.
అవును.
మాస్ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
పాపం వాళ్ళకి రాజకీయాలు పట్టదు.
ఆ!
మేము పొద్దున్న లేచి పనికి వెళ్ళాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి అనేది ఒకటే వాళ్ళు ఆలోచిస్తారు.
అవును.
అది మళ్ళీ హిందూపురం వస్తే హిందూపురంలో బాలకృష్ణ గారు బాగానే చేశారు పాపం.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రిగా ఏమంటారు వాళ్ళ బావ ముఖ్యమంత్రి ఉన్నా లేకున్నా కూడా ఆయన పనులు బాగానే చేసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ ఆయన మీద బ్యాడ్ ఉంది చాలా మంది బయట ఏమంటారు, ఉన్నాడు అక్కడ ఉన్నాడు, నియోజకవర్గం ఉన్నాడు, ఇద్దరు మంది పిఎల్ ఉన్నారని చెప్పి ఒక టాక్ ఉంది.
అదే. అవును. అవును. అవును.
అప్పుడు కొంచెం గేదెలకి బర్రెలకి ఒక ఫ్లెక్స్ కట్టి బాలకృష్ణ కనపడడం లేదని చెప్పారు.
ఆ!
ఆ టైంలో 2019 ఎలక్షన్ టైంలో గెలవడు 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 అని చెప్పి మొత్తం మీడియా కానీ మొత్తం కోడే కూత కూసారు.
హ్మ్.
అప్పుడు నేను గెలుస్తారని చెప్పిన నేను, నా ఎనాలిసిస్ ఉంటుంది ఇప్పటికి, హిందూపురం ఉంది, గ్రౌండ్ రిపోర్ట్ ఉంటుంది, యూట్యూబ్లో సెర్చ్ చేసి వస్తుంది, జర్నలిస్ట్ రవీందర్ అంటే గెలుస్తాడని చెప్పిన.
ఆ! ఆ! ఓకే. ఆ! ఆ! ఆ!
అందరం టీడీపీని నమ్మలేనని నేను నువ్వేం సర్వేరా బాబు అన్నారు.
ఆ!
నేను నిజం చెప్పిన అప్పుడు గెలుస్తాడని.
ఆ!
ఎందుకంటే అక్కడ ఎన్టీ రామారావు గారు అంటే చాలా చాలా అభిమానం ఆ టీడీపీ.
ఓకే.
అక్కడ మైనార్టీలు అంటే ఎక్కువ వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు వైసీపీకి సపోర్ట్ చేస్తారు.
అవును. అవును.
కానీ అక్కడ మైనార్టీలు కూడా టీడీపీ పార్టీకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అక్కడ. అంత అభిమానిస్తారు ఎవరిని, నందమూరి ఫ్యామిలీని.
హ్మ్.
అట్లా బాలకృష్ణ గారు కూడా చేసినారు పాపం, చేయలేరు. రోడ్డు వెడల్పు చేయడం కానీ, అక్కడ నీటి సమస్య ఉంటే కొంతవరకు తీర్చడం కానీ బాగానే చేశారు బాలకృష్ణ గారు. అక్కడ తక్కువ చేయడానికి వీల్లేదు అక్కడ. సో అట్లా గెలుస్తారని చెప్పా. మొన్నసారి కూడా బాలకృష్ణ ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పిన నేను. కానీ లేదు గెలవడు అది అన్నారు ఇది అన్నారు అని సామాజిక వర్గాలు అన్నారు, కానీ గెలుస్తాడన్న.
గెలిచాడు.
అక్కడ గెలుస్తారు వాళ్ళు, ఎట్లయినా గెలుస్తారు వాళ్ళు. వాళ్ళకు ఉంది. ఎందుకంటే అంతకుముందు హరికృష్ణ గారు కూడా గెలుస్తున్నారు. అంతకుముందు వీళ్ళ వంశం నందమూరి ఫ్యామిలీ కాకపోయినా వేరే వాళ్ళు కూడా గెలుస్తున్నారు. అక్కడ అభిమానం అంతా నందమూరి తారక రామారావు.
ఓకే.
అది ఆ బ్రాండ్ అనేది పోదు, అది అంత అద్భుతంగా ఉంటుంది హిందూపురంలో.
హిందూపురంలో.
సో ఇట్లా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అట్లా ఉంటుంది అనమాట. సో కుప్పం ఎక్స్పీరియన్స్ అయితే కుప్పం కానీ హిందూపురం కానీ ఫస్ట్ టైం ఎవరు మనం వెళ్ళాం 2014 ఎలక్షన్ టైంలో పబ్లిక్ ఒపీనియన్ సర్వే మనమే చేసినాం ఫస్ట్ అక్కడ.
ఆ!
సో అట్లా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే నాకు కొంతమంది తెలియకపోవచ్చు కుప్పం అద్భుతంగా ఉంటుంది అనుకోవచ్చు, కానీ నేను చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది నేను పెద్దగా ఇదేం పెద్దగా గొప్పగా ఉండదులే అని అనుకుంటాను నేను.
అదే కదా! ఆ!
అట్లా ఆయన నియోజకవర్గం ఆయన రాజశేఖర రెడ్డి గారి గురించి ఆయన ఒక మాట చెప్తే అప్పుడు నాకు అనిపించింది అనమాట.
అదేలే. డిగ్రీ కాలేజ్ రాజశేఖర్ రెడ్డి గారిని అడగాల్సి వచ్చింది. కుప్పం నియోజకవర్గంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
కుప్పం నియోజకవర్గం ఆయన అడిగారు
నా నియోజకవర్గంలో ప్రజలు ఏడ చదువుకుంటారని చెప్పేసి లేదు.
అట్లా అనమాట. అట్లా ఉంటది విజన్ అంటే.
అది చూసారు కదా, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. విత్ వెలుగు టీవీ రవీంద్ర అన్న.